ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇవాళ హైదరాబాద్లోని Nampally Exhibitionకి అయితే వెళ్ళాను.
ఎందుకు
ఎందుకు ఈ ఎగ్జిబిషన్ అంటే అందరూ అంత ఇంట్రెస్ట్ చూపుతారు, ప్రతి ఒక్కరు వెళ్ళాలనుకుంటున్నారు అనుకునేదాన్ని. ఇక్కడికి వచ్చి చూశాను, ఏమంతగా అనిపించలేదు నాకైతే. చూద్దాం ఎలా ఉందో లోపలంతా.
కానీ
హైదరాబాద్ వాళ్ళకైతే ప్రతి సంవత్సరం జరిగే ఈ ఎగ్జిబిషన్ చాలా స్పెషల్ అనిపిస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంతో ఇంట్రెస్ట్గా ఉన్నారు ఇక్కడైతే.
నేను
ఫస్ట్ ఎగ్జిబిషన్లో అడుగు పెట్టగానే లైట్స్, ఆ జనాలు, సందడి, మ్యూజిక్, ఆ వస్తువులు, మొత్తం వాతావరణం అసలు ఏదో పండగలా అనిపించింది. ఎక్కడ చూసినా కలర్స్ కలర్ స్టాల్స్, కొత్త కొత్త వస్తువులు కనిపించాయి. నాకు తెలిసినంత వరకు ఇక్కడ దేశం నలుమూలల నుండి వచ్చిన వ్యాపారులు తమ ప్రత్యేక వస్తువులు అమ్ముతున్నారు. Rajasthan jewellery, Kashmir shawls, Lucknow churidars, hand made crafts. ఒక్కో స్టాల్లో అయితే ఒక స్పెషల్ ఐటమ్ అయితే ఉంది.
మెయిన్గా
కిడ్స్ కోసం అయితే చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. రైడ్స్ ఉన్నాయి, జైంట్ వీల్, డ్రాగన్ ట్రైన్, చిన్న చిన్న గేమ్స్. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా
మా వాడైతే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలని అడుగుతున్నాడు.
చూడండి,
ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ ఎన్ని ఉన్నాయో, వామ్మో! దీంట్లో ఏది నచ్చి తీసుకుంటామో కూడా తెలియదు, అక్కడే అయిపోతుంది సగం టైం. ఇక ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వెళ్తే అసలు స్వర్గమే అసలు.
ఇక
చాట్, మిర్చి బజ్జీ, పానీపూరి, ఐస్ క్రీమ్, బిర్యానీ ఏది చూసినా తినాలనిపిస్తుంది నాకైతే. అక్కడి వాసనే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి, చాలా స్పెషల్గా చేస్తున్నారు.
ఇంకా
ఫైనల్గా మా బాబునైతే మేము బాల్స్లోకి పంపించాము. కొంచెం స్లైడ్ అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడికైతే వెళ్ళారు. వాళ్ళైతే చేతికైతే బ్యాండ్ వేస్తున్నారు. అది అస్సలు ఉంచుకోలేదు, తీయాలంటున్నాడు. చూడండి ఇక్కడైతే ఎంత బాగా ఆడుకుంటున్నారు పిల్లలందరూ.
ఇక్కడ ఒక విషయం ఏమిటంటే
ఏమిటంటే మనకు అవసరమైన హోమ్ థింగ్స్ ఎవ్రీథింగ్ అయితే ఉన్నాయన్నమాట. కానీ కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. ఇవి kitchen items, bedsheets, curtains, decoration వస్తువులు అన్నీ ఒకే చోట ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చూడని వస్తువులు కూడా చూస్తున్నాము ఇక్కడైతే. మరొక విషయం ఏమిటంటే ఇది ఓన్లీ షాపింగ్ మాత్రమే కాదు, ఫ్యామిలీతో కలిసి మనం కొంచెం టైం స్పెండ్ చేసేలా, కొంచెం అంతా పిల్లలతో నవ్వుతూ మాట్లాడుతూ షాపింగ్ చేస్తూ అలా ఇంట్రెస్టింగ్గా హ్యాపీ ఫీలింగ్ వస్తుంది ఇక్కడికైతే. ఇంకా నైట్ అయితే ఆ లైట్స్ చాలా అందంగా ఉంది ఇక్కడైతే.
ఇంకా
మొత్తము మొత్తం ప్రదేశం ఒక కలలా లోకంలా అనిపిస్తుంది అనమాట. అంత లైట్స్, అసలు మొత్తం అన్ని పిల్లలు ఆడుకునేవి, ఆ ఫోటోలు వీడియోలు తీయడానికి చాలా మంచి స్పాట్ ఇదైతే.
చూడండి,
మా వాడితో ఇదైతే ఎక్కాను నేను. వామ్మో, అసలు కళ్ళు తిరిగిపోయినాయి అసలు. నాకైతే అక్కడే పడిపోయినా నేను, అంత కష్టంగా ఉండింది నాకైతే ఇది ఎక్కినప్పుడు.
ఫైనల్గా
నాకైతే ఈ ఎగ్జిబిషన్కి మనకి కొత్త అనుభవం వస్తుంది. కొత్త వస్తువులు చూడడం, కొత్త ఇవి టేస్ట్ చేయడం, ఫుడ్ కానీ ఏదైనా, ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ ఒకే చోట దొరికే రేర్ ఛాన్స్ అని చెప్పొచ్చు.
ఇవన్నీ నేనైతే
మా బాబు కోసం ఈ బాటిల్ ఒక్కతే కొని తెచ్చుకున్నాను. నాకు ఎందుకు బాటిల్ చాలా బాగా నచ్చింది, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. హండ్రెడ్ రూపీస్ ఈ బాటిల్.
మీరు
తమ్నైల్లో చూసినట్టుగా ఇక్కడ వస్తువులు ఏమి అంత తక్కువేం లేవండి, చాలా కాస్టే ఉన్నాయి. ఆ, అంతకన్నా చెప్పేస్తున్నారు. లోపల అయితే చాలా ప్రైజెస్ ఎక్కువే ఉన్నాయి ప్రతి ఒక్క వస్తువు. అసలు ఇంత దూరం వచ్చాం కదా, ఏదైనా రేర్ థింగ్ నచ్చితే ఎవరైనా తీసుకోవచ్చేమో అంతే, కానీ కాస్ట్ ఎక్కువే ఉన్నాయి.
ఇక
మరి మీరు వెళ్ళారా Nampally Exhibition? ఈ రోజు నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం రిలాక్సింగ్గా ఉంది.
ఓకేనండి.
ఉంటాను మరి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye, take care.